వార్తా రంగంలో సరికొత్త సంచలనం.
చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ పంపించడం జరిగింది. ఇది నా 15 సంవత్సరాల కృషి ఈరోజు నాకు ఫలితం దక్కింది. అంటే ఇప్పటి వరకు ఒక సామాన్య కార్యకర్తగా తెలుగుదేశంలో పనిచేస్తూ ఈరోజు ఈ స్థాయికి రావడం నాకు చాలా అదృష్టంగా నేను భావిస్తా ఉన్నాను. అది అదృష్టం ఏంటంటే, నేను ఇంతకుముందు పనిచేసిన పార్టీ, దాని మూలాలైన ఈరోజు ప్రజారాజ్యం, దాని మూలాలైన ఈరోజు జనసేనతో కలిసి పొత్తుతో నేను కూడా పోటీ చేయడం నాకు చాలా అదృష్టం. ఎందుకంటే అప్పుడు 2009లో నేను పోటీ చేసినప్పుడు ఇదే ప్రజారాజ్యం కార్యకర్తలు నాకు 33,000 ఓట్లు మాడుగుల నియోజకవర్గంలో స్వచ్ఛందంగా ఇచ్చారు. అంటే నా మీద ఉంచిన నమ్మకం అవనియండి, నా మీద ఉంచిన నమ్మకం అవనియండి, ఈరోజు వాళ్ళకి ఎటువంటి నా రుణం తీర్చుకోవడానికి ఈరోజు అవకాశం దక్కిందని చెప్పేసి ఈరోజు మీ అందరి ముందు నేను చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఏదో ఉంటుంది రుణాల బంధం అంటారు, అప్పుడు వాళ్ళకి న్యాయం చేయలేకపోయాను. ఈరోజు డెఫినెట్గా మీరందరూ ప్రజారాజ్యం పార్టీ తరపున కార్యకర్తలు అవనియండి, అప్పుడు ఇప్పుడు జనసేన నుంచి అదే మూలాల నుంచి వచ్చిన జనసేన పార్టీకి అవనియండి, నేను మీరు ఏ దేవాలయంగా ఈరోజు ఈ పార్టీ ఆఫీస్ని మీరు చూస్తున్నారో ఈ దేవాలయం సాక్షిగా నేను చెప్తున్నాను, తెలుగుదేశం జనసేన అనే తారతమ్యాలు లేకుండా మీకు ఈరోజు మాటిస్తా ఉన్నాను, ఎట్టి పరిస్థితుల్లో తారతమ్యాలు లేకుండా మిమ్మల్ని అందరినీ జాగ్రత్తగా చూసుకునే బాధ్యత నేను కానీ యువతల కృష్ణ గారు కానీ చూసుకుంటామని చెప్పేసి ఈరోజు ఈ సభాముఖంగా నేను తెలియజేస్తాను. ఎందుకంటే మీరందరూ యూత్, చాలా భవిష్యత్తు ఉన్నోళ్ళు. ఎందుకంటే ఈ రాక్షస ప్రభుత్వంలో యువతకి ఉద్యోగ అవకాశాలు లేవు. ఏమైనా ఉంటే ఆ 5,000 వాలంటీర్లు ఉద్యోగాలు మాత్రమే ఈరోజు ఇచ్చారు. 5 సంవత్సరాలు ఉద్యోగాలు తీయకంట, ఉద్యోగ అవకాశాలు లేకంట తల్లిదండ్రులు ఎంత హింస పెట్టిస్తున్నాడంటే అంత హింస పెట్టిస్తుంది ఈ ప్రభుత్వం. ఆ హింసను మనం పారదోలాలంటే మనం డెఫినెట్గా ఈ రానున్న 24 ఎలక్షన్లో మనం గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరూ తీసుకోవాలి. ఇంకొక అదృష్టం ఏంటంటే మనకి ఈరోజు మనకి చాలా అదృష్టం అని చెప్పుకోవాలి. ఒక ఉప ముఖ్యమంత్రికి ఓడించి తెలుగుదేశం పార్టీని గెలిపించే బాధ్యత ప్రతి ఒక్కరిలో ఈరోజు ఉందని చెప్పేసి మీరు అందరికీ తెలుసుకోవాలి. అందరికీ రాదు ఉప ముఖ్యమంత్రిని ఓడించే అవును అవకాశం, అవునా? ఎందుకంటే అటు సైడ్ ఎమ్మెల్యే ఉంటాడు, ఇటు సైడ్ ఎమ్మెల్యే ఉంటాడు, లేదా అటు సైడ్ ఎమ్మెల్యే అభ్యర్థిగా కొత్తగా వచ్చినోడు ఉంటాడు నాలాగా.
అటు సైడ్ ఎమ్మెల్యే ఉండొచ్చు, లేదా మినిస్టర్ ఉండొచ్చు, కానీ ఇది ఉప ముఖ్యమంత్రి అంటే చాలా అదృష్టం మన మాడుగుల నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, అదేవిధంగా జనసేన కార్యకర్తలు, Bjp కార్యకర్తలు. మనం తూచా తప్పకుండా ఉప ముఖ్యమంత్రిని ఓడించి ఇక్కడ తెలుగుదేశం పార్టీ, Janasena party, అదేవిధంగా Bjp పార్టీ ఉమ్మడి అభ్యర్థిని పైలా ప్రసాద్ నన్ను గెలిపించి అసెంబ్లీకి తీసుకెళ్తానని చెప్పేసి మిమ్మల్ని ఈ సభాముఖంగా కోరుకుంటాను.
ఇంతవరకు మీరు మా News ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదా? అయితే latest news అప్డేట్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్ చేయండి. మా ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు మీకు మా ధన్యవాదములు.